నాన్న ఒక్క నిమిషం ఆగుతావా? ఏ నాన్న మంచిగానే ఉన్నాయి రా కింద కూడా.
ఉమ్.
నా చేయి పట్టుకో, ఇది కూడా ఒక్క నిమిషం ఉండు. మెల్లగానే పట్టుకున్నా పైన వస్తుందా అది కిందికి చూడు.
లాగు, మొత్తం పట్టుకోవద్దు, కింద పట్టుకొని లాగు. ఆనుండే లాగు, ఆనుండే అట్లా లాగు లాగు.
తీ, ఇప్పుడు తీసినావా?
ఉమ్.
ఇంకొకటి ఇంకొకటి ఏడుంది
వద్దు ఉన్న చేపెట్టి గుడ్డు.
అది. ఇంకా ఇంకొకటి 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 అంకుల్ పెట్టుకో. హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు నేను భువనగిరి స్కేటింగ్ నుండి వచ్చేటప్పుడు నెస్ట్ దొరికింది. అక్కడ దాంట్లో ఒక egg ఉంది. ఇప్పుడు ఆ egg ని నేను ఒక ఒక విధంగా హ్యాచ్ చేయబోతున్నా, చూడండి మీరు. ఇప్పుడు ఇది ఆ bird egg కంటే తిప్పేటప్పుడు ఈజీగా ఉంటుంది. ఇప్పుడు దీనికి ఏం పేరు పెట్టాలి?
ఏదో ఒకటి పెట్టినానా?
ఓరియో అని పెడతా కాబట్టి నేను ఓ అని పెడతా దీనికి. ఓరియో
ఓకే,
ఓరియోని ఇందులో పెట్టేస్తున్నా.
ఫస్ట్ ఎట్లా పెట్టే, మూత పెట్టేసి.
పేపర్స్ ఇక్కడ యూజ్ చేస్తా. ఇప్పుడు దీన్ని నేను సన్లైట్లో పెడతా.